Welcome to RRR news Telangana.
Mahabubnagar జిల్లా చిన్నచింతకుంట మండలం అమ్మాపూర్ గ్రామ సమీపంలోని శ్రీ కురుమూర్తి స్వామి దేవాలయ ఆవరణంలో విశ్వ హిందూ పరిషత్ భజరంగ్ దళ్ ఆద్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఆల్ ఇండియా మీడియా ప్రతినిధి రావినూతల శశిధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెలలో 9వ తేదీన నిర్వహించు గిరి ప్రదక్షిణలో ప్రతి ఒక్కరూ హిందూ బంధువులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. హిందూ దేవాలయాలను పరిరక్షించుకోవాలని, అలాగే వైకుంఠ ఏకాదశికి గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకు దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు, సౌకర్యాలు కల్పించాలని తెలిపారు. కార్యక్రమంలో శశిధర్, ఆల్ ఇండియా మీడియా ప్రతినిధి యాదిరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు జనార్దన్, విశ్వ హిందూ పరిషత్ విభాగ ప్రచారక్ శివానంద్ మహారాజ్, శివయ్య, మండల ప్రముఖ శ్రీ జ్ఞానపీఠ మహర్షి రహోత్తమ ఆచార్య సాధు మహారాజ్, విశ్వంద పరిషత్ బజరంగ్ దళ్ నాయకులు డాక్టర్ వెంకటేశ్వరరెడ్డి, కురువ రమేష్, మోర్వర్రాజు, గొల్లసీను అభిమానులు పాల్గొన్నారు. RRR news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
శ్రీ కురుమూర్తి స్వామి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యావత్ హిందూ సమాజం విజయవంతంగా నిర్వహించడానికి ముందుకు రావాలని జనవరి 11వ తేదీ ద్వాదశి పర్వదినం రోజున నిర్వహించబోతున్నటువంటి శ్రీ కురుమూర్తి స్వామి గిరి ప్రదక్షిణ కార్యక్రమం లోపట లక్షలాది మంది హిందూ సమాజం కదిలి ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని ఆవిష్కరించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతం లోపట ఒక ఆధ్యాత్మిక శోభ వెల్లి విరిసేలాగా స్వాభిమానమైనటువంటి చైతన్యవంతమైనటువంటి హిందూ సమాజం ముందుకు కదలాల్సినటువంటి అవసరం ఉంది. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యం లోపట మొట్టమొదటిసారిగా అంకురార్పణ ఈ సంవత్సరం జరుగుతూ ఉంది. ఆధ్యాత్మిక ధార్మిక సంస్థలు, సామాజిక సంస్థలు, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సంస్థల సహకారంతో ఈ ప్రాంతంలో శ్రీ కురుమూర్తి స్వామి నెలవై ఉన్నటువంటి విషయాన్ని యావత్ దేశ ప్రజలు ఈ యొక్క క్షేత్రం యొక్క పవిత్రత తెలుసుకునేలాగా ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి పర్వదినం తర్వాత వచ్చేటువంటి ద్వాదశి రోజున ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్తు మొట్టమొదటిసారి ఈ సంవత్సరం నుంచి అంకురార్పణ చేస్తూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులకు మేము అప్పీల్ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో దక్షిణ తిరుపతిగా, తెలంగాణ తిరుపతిగా అనేక మహిమాన్వితమైనటువంటి విషయాలు ముడిపడి ఉన్నటువంటి క్షేత్రం ఇది. ఈ క్షేత్రం యొక్క మహిమ దేశ ప్రజలందరికీ కూడా తెలిసి వచ్చేలాగా ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఉపయోగపడుతోంది. అదే సందర్భంలో ఒకట ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, దేవాదాయ శాఖను విశ్వ హిందూ పరిషత్ కోరుతూ ఉంది. ఈ జిల్లా యంత్రాంగాన్ని కూడా మేము కోరుతూ ఉన్నాం. వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున వచ్చేటువంటి భక్తులకు, అదేవిధంగా గిరి ప్రదక్షిణ కోసం వేలాది మంది ప్రజలు తరలి వస్తారనేటువంటి ఒక అంచనా ఈ పాటికే ఉంది. మీడియా మాధ్యమంగా కూడా ఈ యొక్క క్షేత్రం యొక్క పవిత్రత కానీ మహిమ కానీ విస్తృతమైనటువంటి ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఈ సంఖ్య ఇంకా కూడా పెరగవచ్చు. దానికి తగ్గట్టు సాధారణమైనటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది, జిల్లా యంత్రాంగానిది, దేవాదాయ శాఖది అని చెప్పి తెలియజేస్తూ ఆ రకమైనటువంటి ఏర్పాట్లు, రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పోలీస్ శాఖ చేయాలని, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వేలాదిగా తరలి వచ్చేటువంటి భక్తులకు తోటి మమేకమై ఈ యొక్క క్షేత్రం రాబోయే రోజుల్లో ఒక దివ్యక్షేత్రం, ఈ యొక్క దివ్యక్షేత్రమైనటువంటి ఈ కురుమూర్తి క్షేత్రం యొక్క అభివృద్ధి లోపట మనందరం కూడా భాగమైదాం. ఒక దేవాలయము అభివృద్ధి చెందుతుందంటే కేవలం ఒక దేవాలయమే అభివృద్ధి చెందదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతము, అన్ని రంగాల యొక్క అభివృద్ధికి దేవాలయం మూల కేంద్రం. ఈ వాస్తవాన్ని కూడా సమాజం పరిగణలోకి తీసుకోవాలా. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలను విశ్వ హిందూ పరిషత్ నుంచి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ క్షేత్రాన్ని ఒక అద్భుతమైనటువంటి క్షేత్రంగా తీర్చిదిద్దేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమమే రేపు 11వ తేదీ జరిగేటువంటి గిరి ప్రదక్షిణ. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.